సో తెలంగాణ సీఎం అక్కడ ఖమ్మం పాలేరులో పర్యటిస్తూ ఉంటే, ఇక ఆంధ్ర సీఎం నిన్నటి నుంచి ఆయన రోడ్డుపైనే ఉన్నారు. విజయవాడలో వరద ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాలను ఆయన పరిశీలిస్తూనే ఉన్నారు. జేసీబీపై ముంపు ప్రాంతాల్లో ఆయన తిరిగారు. ఆ తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బోట్లలో కూడా ఆయన అధికారులను వెంటబెట్టుకుని ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలోనే చంద్రబాబు పర్యటిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సహాయక చర్యల్ని దగ్గరుండి ఆయన పర్యవేక్షిస్తున్నారు. నిన్నటి నుంచి ఆయన అక్కడే ఎక్కడ వరదల కారణంగా ప్రజలు బాగా ఎఫెక్ట్ అయ్యారో ఆయా ప్రాంతాల్లో అక్కడే తిరుగుతూ అధికారులు క్షేత్రస్థాయిలో పనులన్నీ సరిగ్గా చేస్తున్నారా లేదా, బాధితులందరికీ టైంకి అన్ని అందుతున్నాయా లేదా అన్న వివరాల్ని ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. విజయవాడ నగరంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. నిన్న ఉదయం నుంచి కూడా ముంపు ప్రాంతాల్లో నిర్విరామంగా ఆయన పర్యటిస్తూనే ఉన్నారు. యనమల కుదురు, పటమట, రామలింగేశ్వర నగర్, జక్కంపూడి, భవానీపురం తదితర ప్రాంతాల్లో సీఎం పర్యటించి బాధితులతో మాట్లాడారు. ప్రకాశం బ్యారేజ్ దిగువన లోతట్టు ప్రాంతాలు, ఎగువ ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించారు. ఇక వాహనం వెళ్లగలిగినంత దూరం అందులో వెళ్లి మిగిలిన చోట్ల ఆయన కాలినడకనే వెళ్తున్నారు. కొన్ని చోట్ల మోకాళ్ల లోతు నీటిలో కూడా అలాగే నడుచుకుంటూ వెళ్లారు. బురదలో కాలినడకనే తన పర్యటన కొనసాగిస్తున్నారు. మరింత ఎక్కువ నీరు ఉన్న ప్రాంతాల్లో బోటు ద్వారా బాధితుల వద్దకు చేరుకుని వారితో స్వయంగా మాట్లాడి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నారు. బాధితులు చెప్పే ఫిర్యాదుల పరిష్కారానికి ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రభుత్వం ఆదుకుంటుందని, ఇది ఎవరూ ఊహించని ఉప్పెన, సో ధైర్యంగా ఉండాలంటూ ప్రజల్లో భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు, వరదల కారణంగా చాలా భయానకమైన వాతావరణం కనిపిస్తోంది. జాతీయ రహదారులు సైతం పొంగి పొర్లుతున్నాయి వరదలు అక్కడి నుంచి. దీంతో తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే మార్గంలో కూడా పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. ప్రజలకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అధికారులను కూడా ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ క్షేత్రస్థాయిలో అధికారులతో మాట్లాడి ఎక్కడికక్కడే అధికారులకి దిశానిర్దేశం చేస్తున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో జేసీబీలో చంద్రబాబు పర్యటిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. మరోవైపు ఖమ్మం పాలేరులో రేవంత్ రెడ్డి నాయకన్ గూడెం దగ్గర తెగిపోయిన రోడ్లని, అలాగే చెరువు కట్ట తెగిపోయిన ప్రాంతాల్లో ఆయన అక్కడ పరిశీలిస్తూ అధికారులకి సూచనలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి వెంట మంత్రులంతా కూడా ఉన్నారు, సీఎస్ కూడా ఉన్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి ప్రతి గంటకి కూడా సీఎం నివేదిక తెప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో కూడా విజయవాడలో ఏపీ సీఎం చంద్రబాబు నిన్నటి నుంచి ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నారు. రాత్రి కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లోనే ఆయన ఉన్నారు. ప్రజలంతా ఇంత ఇబ్బందులు పడుతుంటే నేను ఇంటికి వెళ్లలేను, నేను కూడా ఈ పరిస్థితులు కాస్త నార్మల్ అయ్యే వరకు క్షేత్రస్థాయిలోనే ఉంటానని చంద్రబాబు చెప్తూ ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ అక్కడ వరద బాధితులకు అవసరమైన సహాయక కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు.
పక్కన పక్క జరిపేయండి, పక్క జరపండి ఆయన్ని.